దేవర ట్రైలర్ పై మహేష్ బాబు షాకింగ్ కామెంట్స్. NTR ని తమ్ముడు అంటూ ప్రేమగా పిలిచి, అలాగే మహేష్ ని అన్న అని ఆప్యాయంగా పిలిచే తారక్ ఇద్దరి మధ్య బాండింగ్ మనకు తెలిసిందే. దేవరా సినిమాకి సంబంధించి ట్రైలర్ రావడంతో బ్రదర్ అదరగొట్టాడంటూ చెప్తున్నారు. అలాగే ఇక కొరటాల అలాగే మహేష్ కాంబినేషన్లో కూడా మంచి సినిమా వచ్చింది. ఈ నేపథ్యంలో దర్శకుడు పాన్ ఇండియా లెవెల్లో ఫస్ట్ ఎంట్రీ అదిరిపోయిందని, అలాగే తారక్కి మైండ్ బ్లోయింగ్ స్టోరీ ఇచ్చినందుకు మరి కంగ్రాచులేషన్స్ అంటూ చెప్తున్నారు మహేష్ బాబు. సూపర్ స్టార్ మహేష్ బాబు దేవరా ట్రైలర్ని చూస్తూ మరి Devara on fire blockbuster hit of 2024 అంటూ అడ్వాన్స్గానే అందరికీ కృతజ్ఞతలు అలాగే కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. మహేష్ లాంటి ఒక సూపర్ స్టార్ NTRని మెచ్చుకోవడం, ఎన్టీఆర్ అయితే ఆల్రెడీ ఒక గ్లోబల్ స్టార్. ఈ నేపథ్యంలో వాళ్ళిద్దరి బాండింగ్ చూసి అభిమానులు ఫిదా అవుతున్నారు. సో మహేష్ ఫ్యాన్స్ కూడా మన తారక్ కోసం దేవరని హిట్ చేయడం పక్కా. ఈ రేంజ్లో సూపర్ స్టార్ సైతం పొగడ్తలు కురిపించి తమ్ముడు ఇరగదీశాడని మరి దేవర ఆన్ ఫైర్ అంటూ ఎంతో చక్కగా కామెంట్స్ చేస్తూ ట్రైలర్ అయితే ఈ రేంజ్లో ఉందంటే సినిమా నెక్స్ట్ లెవెల్లో ఖచ్చితంగా ఉంటుంది. సో తెలుగు సినిమాకి ఎంట్రీ ఇచ్చిన శ్రీదేవి గారి కూతురు జాన్వీ కపూర్ యాజ్ యూజువల్ తన అందంతో ఆకట్టుకుందని all the very best to the team అంటూ ఎంతో గొప్పగా చెప్పారు. సో మహేష్ ఇచ్చిన కామెంట్స్కి అభిమానులు సైతం ఫిదా అయిపోతున్నారు. ఈ రేంజ్లో అయితే మహేష్ బాబు చెప్పడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆనందానికి అవధం లేకుండా పోయింది. ట్రైలరే ఇంకా దుమ్ము లేపితే సినిమా ఇంకా ఎలా ఉంటుందా అంటూ ప్రేక్షకులు కూడా ఎదురు చూస్తూ ఎప్పుడెప్పుడు అని సినిమా కోసం 27 సెప్టెంబర్ కోసం టికెట్స్ని రిజర్వ్ చేసుకుంటూ ఆల్ the best చెప్పుకుంటున్నారు.